హలో అండి, welcome to Mee Radha channel. ఇదైతే part 3 love and life story series లో అయితే ఇంట్లో ఒప్పుకున్నాక చాలా తొందరగా అయితే మా పెళ్లిని ఫిక్స్ చేసేసారు.
నేనైతే గుడివాడ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండేదాన్ని.
ఇంకా పెళ్లికి ఎగ్జాక్ట్ గా 1.5 మంత్ టైం ఉంది. అప్పుడే నేను గమనించా, నా ఫేస్ మీద ఒక చోట వైట్ మచ్చ వచ్చింది. నేనైతే దాన్ని అంత సీరియస్ గా తీసుకోలేదు. జస్ట్ 2 డేస్ లో ఫేస్ అంతా తెల్ల మచ్చలు వచ్చేసినాయి. అప్పుడు మా అమ్మ, పిన్ని వాళ్ళందరూ గమనించారు. చాలా టెన్షన్ పడ్డాం, పెళ్లికి ఇంకా ఎన్నో రోజులు లేదు, ఇప్పుడు ఏంటి ఇట్లా అయింది అని. నెక్స్ట్ నేను ఒక్కదాన్నే డెర్మటాలజిస్ట్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంతలో స్ప్రెడ్ అయ్యేంత వరకు ఎందుకు రాలేదు అని చెప్పి అడిగారు. తర్వాత చెక్ చేశారు. నేనైతే చెప్పాను, ఇలా 1 మంత్ లో నా పెళ్లి ఉంది అని చెప్పి. ఈ 1 మంత్ నువ్వు చక్కగా నీ స్కిన్ ని కేర్ చేసుకుంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది అని ఆవిడ చెప్పారు. నా స్కిన్ అనేది ఎండకి బాగా ఎక్స్పోజ్ అయ్యింది, దానివల్ల సెన్సిటివిటీ అయ్యి అలా ర్యాషెస్ వచ్చేసినాయి అనమాట ఫేస్ అంతా. నాకైతే ఎక్కువగా టాబ్లెట్స్ కూడా ఏమీ ఇవ్వలేదు. కొన్ని మల్టీవిటమిన్ టాబ్లెట్స్ ఇచ్చారు 10 డేస్ కి. నెక్స్ట్ ఒక సన్ స్క్రీన్ అంతే. బాడీ అయితే హైడ్రేటెడ్ గా ఉంచుకోవాలి అని చెప్పారు. ఇంకా ఎక్కువగా సన్ కి ఎక్స్పోజర్ అవ్వద్దు అన్నారు. If in case బయటకు వెళ్తే మాత్రం తప్పకుండా సన్ స్క్రీన్ పెట్టుకోవాలి. ఈవెన్ మనం ఇంట్లో ఉన్నా కూడా సన్ స్క్రీన్ పెట్టుకోవాలి 2 times a day. Summer కదా, గుడివాడలో అయితే ఎండలు అదిరిపోతున్నాయి అనమాట. అందుకనే నేను హైదరాబాద్ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళినప్పటి నుండి మార్నింగ్ పూట నాకు కుదిరినప్పుడు కొంచెం ఎక్సర్సైజ్ చేసేదాన్ని. అలాగే 3 లీటర్స్ ఆఫ్ వాటర్ తాగేదాన్ని. డైలీ ఇష్టం లేకపోయినా క్యారెట్, బీట్రూట్ అండ్ కీరా ఈ మూడు మిక్సీ పట్టుకొని అదైతే జ్యూస్ లా చేసుకొని తాగేదాన్ని. నిద్ర లేచిన వెంటనే నేనైతే హాట్ వాటర్ తాగేదాన్ని. నెక్స్ట్ జ్యూస్, ఆ తర్వాత ఇంకా నార్మల్ గా అన్నం తినేసేదాన్ని. ఈవినింగ్ టైంలో ఏమో నిమ్మకాయ నీళ్ళు తాగేదాన్ని. అలా బాడీని ఎంత వీలైతే అంతలా హైడ్రేట్ చేసుకోవడానికి ట్రై చేశాను. నాకు ఎప్పుడైతే ఈ స్కిన్ కండిషన్ వచ్చిందో సంతుకు వీడియో కాల్ చేసేదాన్ని కాదు ఎంత అడిగినా. నెక్స్ట్ చిన్న గొడవ అవడంతో ఇంకా చెప్పాల్సి వచ్చింది ఇలా అయిందని. నా మూడ్ ఆఫ్ అయిపోయింది అండ్ బాగా ఏడ్చేదాన్ని ఇట్లా అయిపోయిందని చెప్పి. బట్ సంతు బాగా మోటివేట్ చేసేవాళ్ళు. డే 1 కి డే 10 కి డిఫరెన్స్ మీరే చూడండి. మొత్తంగా అయితే తగ్గిపోలేదు, బట్ బెటర్ దెన్ బిఫోర్. అద్దంలో నా మొహం నేను చూసుకోవడానికి నాకు చాలా వికారంగా అనిపించేది. కానీ సంతు డైలీ ఫోన్ చేసేవాళ్ళు, బట్ నా స్కిన్ కండిషన్ గురించి మాట్లాడేవాళ్ళు కాదు. ఇంతకు ముందు ఎలా ఉండేవాళ్ళు అలానే ఉండేవాళ్ళు. అండ్ నెక్స్ట్ మా అమ్మ సింపుల్ హోమ్ రెమెడీస్ అయితే నా పైన అప్లై చేసేవాళ్ళు. ఇంకా నా పెళ్లికి 20 డేస్ ఉందనంగా నేనైతే ఈ శారీ ట్రై చేశాను. అప్పటికి కూడా చూడండి నా ఫేస్ ఆల్మోస్ట్ 60% అయితే క్యూర్ అయిపోయింది. డైలీ దేవుణ్ణి మొక్కునేదాన్ని, ఎలాగోలా ఇది నా పెళ్లి టైం కల్లా తగ్గిపోవాలి అని. ఒక స్టేజ్ లో నేనైతే ఆలోచించాను, ఒకవేళ తగ్గకపోతే ఇంకా స్టెరాయిడ్స్ యూస్ చేద్దాము, ఇన్స్టెంట్ వైట్నెస్ వచ్చింది కదా అని చెప్పి. కానీ దేవుడి దయ, మా అమ్మ చిన్న చిన్న హోమ్ రెమెడీస్, సంతోష్ ఇచ్చిన మోటివేషన్ అండ్ నేను పాటించిన strict diet with the help of doctor, నా పెళ్లికి ఇంకా 1 వీక్ ఉందనగా కంప్లీట్ గా అయితే క్యూర్ అయిపోయింది. ఇక్కడ చూస్తే నాకైతే కంప్లీట్ గా తగ్గిపోయింది అనమాట. చూసుకుంటున్నాను వీడియో తీసుకొని, దూరం నుండి నా ఫేస్ ఎలా కనిపిస్తుంది, దగ్గర నుండి ఎలా కనిపిస్తుంది అని. అప్పటి వరకు సన్ స్క్రీన్ యొక్క విలువ అయితే తెలియలేదు, ఇప్పుడు అర్థమైంది. సో ఎప్పుడైతే నాకు అట్లా అయ్యిందో అప్పటి నుండి నేను ఏది వాడినా వాడకపోయినా సన్ స్క్రీన్ అయితే వాడడం వదలలేదు.
మీన్ వైల్ ఇదే టైంలో నా బట్టలు అండ్ వంట సామాన్లు అయితే సంతు వాళ్ళ ఇంటికి పార్సల్ చేసేసాం. నెక్స్ట్ వీడియోస్ లో మేము ఎంత అప్పు చేసాము అండ్ మా పెళ్లి ఎలా జరిగింది అన్న వీడియో అయితే పెట్టబోతున్నా. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక లైక్ చేసి అయితే సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ లో మా పెళ్లి వీడియోస్తో అయితే కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.